నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. ఉమ్మ‌డి చిత్తూరు జిల్లాలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన tdp నాయకులు అయితే రగిలిపోతున్నారు. ఏమిరా ఇది పరిస్థితి, మనకేం పదవులు ఇయ్యరా, అన్నీ chandrababu నాయుడు గారి సామాజిక వర్గానికేనా అని సన్నిహితుల వద్ద బాధపడుతున్నారంట. ఉదాహరణకు షాప్ చైర్మన్ పదవి ఎవరికి ఇచ్చినారు? రవినాయుడికి ఇచ్చినారు. అట్నే టీటీడీ చైర్మన్ పదవి ఎవరికి ఇచ్చినారు? బిఆర్ నాయుడికి ఇచ్చినారు. మరి చిత్తూరు జిల్లాలో సీనియర్ tdp నాయకులు లేరా? పలమనేరు ఎమ్మెల్యే వచ్చేసి అమర్నాథ్ రెడ్డి, అట్లనే పీలేరు ఎమ్మెల్యే వచ్చేసి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఉన్నారు కదా. అట్లనే చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గంలో tdp అభ్యర్థి గెలుపు కోసం సీకే బాబు పనిచేసినాడు. ఇక tdp అధికార ప్రతినిధులు తిరుపతిలో ఉండారు, సూరా సుధాకర్ రెడ్డి, ఎన్బి సుధాకర్ రెడ్డి వీళ్ళందరూ ఉండారు. ఇంకా ఆయన ఎవరు, డాలర్స్ దివాకర్ రెడ్డి, వీళ్ళందరూ ఉండారు కదా. వీళ్ళకి ఎవరికి ఇంతవరకు ఒక్క పదవి కూడా రాలే. chandrababu సామాజిక వర్గానికి మాత్రం ఇప్పటికైతే రెండు పదవులు ముఖ్యమైనవి వచ్చినాయి. ఇంకా మన పరిస్థితి ఏంది, ఇంకా ఏమున్నాయి ఇప్పుడు పెద్దగా ఇవ్వడానికి కూడా అనే ఒక ఆందోళన బయలుదేరింది. ఇప్పుడు ఏదైనా ఒక పదవి ఇవ్వాలంటే తుడా చైర్మన్ పదవి ఒక్కటి ఉందబ్బా. దానికోసము డాలర్స్ దివాకర్ రెడ్డి, అట్లే మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి వీళ్ళంతా ప్రయత్నం చేస్తున్నారంట. వాళ్లకు ఇచ్చారో లేదో కూడా అనుమానమే. కానీ వాళ్ళలో అయితే మనకు అన్యాయం జరిగింది అనే ఒక భావన మాత్రం బలంగా ఉంది. ఈ పరిస్థితి ఎక్కడికి దారితీస్తారో తెలియదు. అట్లనే బలిజ సామాజిక వర్గం వాళ్ళు కూడా రగిలిపోతున్నారు. ఏం మనమేం పాపం చేసినాము, మనమేం తక్కువ ఈ జిల్లాలో, మన వల్ల కదా tdp గెలిచింది, అధికారంలోకి వచ్చింది. ఉదాహరణకు మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ గారు ఉన్నారు. ఆమె టీటీడీ బోర్డులో మెంబర్ కావాలనుకున్నారు. అట్లే ఇప్పుడు తుడా చైర్మన్ పదవిని ఆశిస్తున్నారు. తుడా చైర్మన్ అయితే టీటీడీ ఎక్స్ అఫీషియో మెంబర్ కావచ్చు అనేది ఆమె కోరిక. ఎవరికైనా ఉంటుంది కదా, ఒక ప్రభుత్వము ఉన్న తర్వాత ఆ ప్రభుత్వంలో భాగస్వామ్యమైన పార్టీలో ఒక నాయకురాలుగా ఉన్నప్పుడు సహజంగా పదవిని ఆశించడంలో తప్పులేదు కదా. మొన్న ఎన్నికల్లో తిరుపతి సీటును జనసేన కేటాయించినారు. యాక్చువల్గా tdp తరఫున సుగుణమ్మ గారు టికెట్ను ఆశించినారు. సరే, ఆమెకు టికెట్ ఇలే ఏదో సర్ది చెప్పినారు, ఒప్పుకునేటట్టు చేసినారు. ఈడ తిరుపతిలో జనసేన అభ్యర్థి గెలిచినారు. మరి సపోర్ట్ చేసిన సుగుణమ్మకైతే న్యాయం చేయాలి కదా, ఆమెకు న్యాయం చేయాలి. మరి పదవి ఎవరికి వచ్చింది? రవినాయుడికి, ఆ బిఆర్ నాయుడు గారికి వచ్చినాయి. వాళ్ళ గురించి ఎవరికైనా తెలుసా? చిత్తూరు జిల్లాలో ఎంతమందికి తెలుసు? ఇప్పుడు వాళ్ళ కింద మేమేంది పనిచేయాలా అనే ఒక ఫీలింగ్ అయితే అన్ని సామాజిక వర్గాల్లో ఉంది. ఇది వాస్తవం. tdp అధిష్టానం ఈ విషయాన్ని గుర్తించి ఇప్పటికైనా మేల్కొని ఏదైనా కొంత న్యాయం చేస్తే పర్వాలే, లేకుంటే అసంతృప్తి అంతకంతకు పెరిగి ఎన్నికల నాటికి అది పెరిగి రాజకీయంగా నష్టం చేసే అవకాశం అయితే ఉందనే చర్చ ఇక్కడ జరుగుతుంది.